హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం రవ్వ సున్నుండలు ఎలా చేయాలో నేర్చుకుందాం. చేసుకోవడం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు కావలసిన పదార్థాలు చూద్దాం. ఒక కప్పు బొంబాయి రవ్వ, త్రీ ఫోర్త్ కప్పు షుగర్, రెండు యాలకులు, డ్రై ఫ్రూట్స్, ఒక కప్పు నెయ్యి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని సిమ్లో పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుందాం. టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. జీడిపప్పు, బాదం, కిస్మిస్. దోరగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. దోరగా వేయించుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం. నెయ్యిలో బొంబాయి రవ్వ వేయించుకుందాం. సిమ్లో పెట్టుకుని దోరగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు రవ్వ చల్లారి పెట్టుకునే లోపు షుగర్ని మిక్సీ పెట్టుకుందాం. త్రీ ఫోర్త్ కప్పు షుగర్ వేస్తున్నాను. మీకు స్వీట్నెస్ కావాలంటే కప్పు రవ్వకి కప్పు షుగర్ వేసుకోవచ్చు. అలాగే రెండు యాలకులను కూడా ఈ షుగర్లో వేసి మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు ఈ మెత్తగా ఆడుకున్న షుగర్ పౌడర్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం.
అదే మిక్సీ జార్లో చల్లారబెట్టుకున్న రవ్వను కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న రవ్వను కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు షుగర్ పౌడర్ ఈ రవ్వ మిశ్రమాన్ని మొత్తం పూర్తిగా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా పూర్తిగా రెండు కలిసేలా కలుపుకోవాలి. దానిలో మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకుని కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ లడ్డూల్లా చుట్టుకోవాలి. ఫస్ట్ కొంచెం నెయ్యి వేస్తున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటూ సరిపడా చూసుకుని లడ్డూకి చుట్టుకునేలాగా వీలుగా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా లడ్డు చుట్టుకునే వీలుగా నెయ్యి వేసుకుని కలుపుకుని లడ్డూల్లా చుట్టుకుందాం. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. ఇలా అన్నిటిని లడ్డూల్లా చుట్టుకోవాలి. ఇవి మనం ఒక వారం రోజులు పది రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు కూడా. చాలా బాగుంటాయి friends. Thank you for watching.